నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు టైటిల్ చూసే ఉంటారు, సున్నిపిండి ఛాలెంజ్. కంపల్సరీగా the best result ఉంటుంది. అగో లక్కీ నిక్కి ఇద్దరు కూడా ఆడుకున్నారండి. వాళ్ళ ప్లే యాక్టివిటీ మీకు చూపిస్తూనే ఈరోజు సున్నిపిండి కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అంటే ఇది ఎందుకు పెట్టానంటే వాళ్ళ రియల్ ఫేస్ టోన్స్ కూడా మీకు తెలియాలి కదా అని పెట్టాను. సో the best result ఉంటుంది కంపల్సరీ అండి, పక్కా. పచ్చిపాలు ఒక బౌల్లోకి తీసుకొని, లేదు పాల మీగడైతే ఇంకా మంచిదండి ఫ్రెష్ది. పచ్చిపాలలోని టర్మరిక్ వేసుకొని, తర్వాత వరిగిపిండి, శనగపిండి, కొంచెం గంధం కూడా వేసుకొని చక్కగా వాటిని మిక్స్ చేసేసి ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టేసి ఉంచేసి, ఆ తర్వాత బేబీస్ అప్లై చేస్తే మాత్రం కంపల్సరీగా రఫ్ చేస్తూ నెమ్మదిగా, వాళ్ళ బాడీ చాలా నెమ్మదిగా సెన్సిటివ్గా ఉంటుంది కదా, నెమ్మదిగా మనం అప్లై చేసుకుంటూ పాముతుంటే చాలా మంచిగా స్కిన్ అనేది నరిష్గా కూడా ఉంటుంది. The best result కూడా కొన్నాళ్ళు వస్తుంది. అయిన వెంటనే వచ్చేయాలంటే కష్టం కదండి. సో వాడుతూ వాడుతూ ఉండగా వస్తుంది. సో మీకు ప్రూఫ్ కింద కూడా మా పిల్లలకి పిక్స్ అనేది పెట్టడం చేస్తున్నాను. సో అలాగే వాళ్ళ యాక్టివిటీ రియల్గా ఉన్నది కూడా మీకు చూపిస్తున్నాను, ఎట్లాంటి ఫిల్టర్ కానీ ఎడిటింగ్స్ కానీ లేకుండా. అలాగే నేను ఈ వీడియో క్లిప్ కాకుండా కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను. వాళ్ళు పుట్టినప్పటి నుంచి అండ్ 1 ఇయర్ వరకు, ఇప్పుడు వరకు 1.5 ఇయర్. సో వాళ్ళు ఎలా ఉన్నారు స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు అన్నీ కూడా నేను మీకు ఇమేజెస్లో యాడ్ చేయడం అయింది. సో కంపల్సరీ రిజల్ట్ అయితే ఉంటుంది, ట్రై చేయండి, ట్రస్ట్ మీ. ఏవో చెప్తారు, అవన్నీ మన అందుబాటులో ఉండొచ్చు లేకపోవచ్చు. మీరు చాలా వీడియోస్ చూసి ఉండొచ్చు, కానీ అవి మనకి అవైలబుల్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు ఆ థింగ్స్ అనేది. So please try it and watch it. Please subscribe my channel. Lucky Nikki నచ్చితే మీకు సబ్స్క్రిప్షన్ ఫ్రెండ్స్, సపోర్ట్ మీ.